Friends, welcome back to our channel Koti Mee Seva. So ఈరోజు వీడియోలో మనం ఏంటంటే ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి బైపీసీ వాళ్ళకి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే మనకి ట్వంటీ సెవెంత్తో కంప్లీట్ అయిపోయింది నిన్నటితో. మరి వాటి యొక్క సీట్ అలాట్స్మెంట్స్ ఎప్పుడు వస్తాయి అండ్ ఇంకొకటి ఏంటంటే సెకండ్ కౌన్సిలింగ్ యొక్క అప్డేట్స్ కూడా వీళ్ళు ఇచ్చారనమాట. సో అది కూడా చూద్దాం. సో మనకి ఫస్ట్ ఫేజ్ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేవి ట్వంటీ ఫిఫ్త్ ట్వంటీ సెవెంత్ వరకు నడిచాయి, అంటే మొదటి విడత వెబ్ ఆప్షన్లు అనమాట. సో మనం ఒక నాలుగైదు కాలేజీలు లేదా మొత్తం వాళ్ళు ఓవరాల్గా వాళ్ళు ఫుడ్ టెక్నాలజీతో కూడా కలిపి పంతొమ్మిది కాలేజెస్ ఇచ్చారు. అది ఎలా అప్లై చేయాలో కూడా ఆన్లైన్లో నేను మీకు చూపించా, ప్రీవియస్గా వీడియో చేశాను అనమాట. సో అయితే ఇప్పుడు ఏంటంటే సెకండ్ ఫేజ్ కూడా వస్తుంది అనమాట, దీనికి ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు ముందే చెప్పడం కొంచెం మంచిది అనుకోవాలి. సో ఇక్కడ మనకి రైట్ సైడ్ కార్నర్లో జూమ్ చేస్తా, వెయిట్, ఇంపార్టెంట్ డేట్స్ అని చెప్పేసి ఇచ్చారు కదా. సో ఇక్కడ చూస్తే మనకి వెబ్ ఆప్షన్స్ అనేవి ఫస్ట్ ఫేజ్ అనేవి ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ సెవెంత్ వరకు కంప్లీట్ అయిపోయినాయి. అండ్ సెకండ్ వన్ చూస్తే మనకి announcements of results for first phase web options fifth October twenty twenty four four P M అన్నారు. సో ఇప్పుడు మనం ఏదైతే మొదటి ఫేజ్ యొక్క వెబ్ ఆప్షన్స్ ఏవైతే కాలేజెస్ ఏవైతే ఇచ్చామో వాటి యొక్క రిజల్ట్స్ అనేవి మనకి అక్టోబర్ ఐదవ తేదీన సాయంత్రం నాలుగు గంటలకు ఇస్తామని చెప్పారనమాట. ఆల్మోస్ట్ ఇంకా వన్ మంత్ పైన, సారీ వన్ వీక్ దాకా ఉందన్నమాట అప్రాక్సిమేట్లీ. మళ్ళీ సండే, సో మళ్ళీ సండే వరకు వెయిట్ చేయాలి ఏది మన రిజల్ట్స్ రావాలంటే. లక్కీగా మనకి ఆ పంతొమ్మిది కాలేజీల్లో ఏదో ఒక కాలేజ్ వస్తే ఓకే, బట్ ఇన్ కేస్ ఆ కాలేజెస్లో మనకి ఏ కాలేజ్ కూడా మనం సెలెక్ట్ అవ్వకపోతే, మనకి ఏ కాలేజ్ కూడా రాకపోతే మనం సెకండ్ ఫేజ్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇన్ కేస్ మనకి వాటిలో ఏదైనా కాలేజీ మనం సెలెక్ట్ అయితే లక్కీలీ, సో మనం ఇప్పుడు సెవెంత్ నుంచి నైన్త్ వరకు ఏదైతే మన కాలేజీలో సీట్ వచ్చిందో అక్కడికి ఫిజికల్ రిపోర్ట్ చేయాలి. అంటే అలాట్మెంట్లో వాళ్ళు ఇస్తారు కొన్ని డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకోవాలని చెప్పేసి, ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మనం తీసుకెళ్ళి కాలేజ్లో రిపోర్ట్ ఇచ్చి జాయినింగ్ అయితే అవ్వాల్సి ఉంటుంది. ఓకే, ఫస్ట్ ఫేజ్లో కాలేజెస్ వచ్చింది, జాయిన్ అయిపోయారు, బాగానే ఉంది. మరి రాని వాళ్ళ పరిస్థితి ఏంటంటే మళ్ళీ సెకండ్ ఫేజ్ కూడా ఇస్తారు మనకి. సో సెకండ్ ఫేజ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందంటే మనకి ఫిఫ్టీన్త్ నుంచి సిక్స్టీన్త్ అక్టోబర్ అనమాట. సో ఈ రెండు రోజులు ఇస్తారనమాట. మేబీ నాకు తెలిసి ఫీజు కట్టే ఆప్షన్ ఇవ్వకపోవచ్చు వీళ్ళు, ఓన్లీ వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు. నేను అనుకోవడం వెబ్ ఆప్షన్స్ ఇస్తారనుకుంటున్నా. ఒకవేళ మొదటి ఫేజ్లో మనకు రాకపోతే మనం అక్టోబర్ పదిహేను పదహారవ తేదీల్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు అనమాట సెకండ్ ఫేజ్కి సంబంధించి. మరి థర్డ్ ఫేజ్ ఉంటుందంటే ఖచ్చితంగా చెప్పలేము. సో ఆ థర్డ్ ఫేజ్ సెకండ్ ఫేజ్ యొక్క ఫస్ట్ ఫేజ్ సీట్ అలాట్మెంట్స్ యొక్క అప్డేట్స్ అయితే ఇదనమాట. అండ్ చాలామంది B Pharmacy D Pharmacy update updates అడుగుతున్నారు, ఇంకా ఎలాంటి అప్డేట్ లేదు. మేబీ అక్టోబర్ మంత్ ఎండ్ లోకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట, ఖచ్చితంగా చెప్పలేం. బట్ వచ్చినప్పుడు మీకు వెంటనే తెలియాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉంచుకోండి, పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ మన టెలిగ్రామ్ గ్రూప్స్ కూడా జాయిన్ అయితే అయిపోండి.